హాయ్ అండి, గుడ్ ఈవినింగ్. నేను ఇవాళ మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్న ఒక కారపు రొట్టెని మీకు తెలియజేస్తున్నాను. చాలా బాగుంటుంది, మీరు ట్రై చేయండి. దీన్ని ఉడుకునీళ్ళ రొట్టె అంటారు. కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాస్ వరిపిండి, అదే గ్లాస్తో రెండు గ్లాసులు వరి నూక, అలాగే జీలకర్ర, కొంచెం కారము, కొంచెం పెసరపప్పు, ఇంగువ, రుచికి సరిపడా ఉప్పు. ముందు ఒక గ్లాసున్నర వాటరు స్టవ్ మీద పెట్టుకొని బాగా ఇలా మరగనిచ్చేట్టుగా ఉడుకుతూ తీసుకోవాలి. అప్పుడు అందులో ఒక సగం వాటరు ఒక గిన్నెలో ఉంచుకొని మిగతా కొంచెం వాటర్ని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. తీసుకున్నాక ముందుగా మనం మరిగించి పెట్టుకున్న గిన్నెలో నీళ్ళలో మనం తీసుకున్న వరిపిండి అలాగే వరినూక వేసుకొని శుభ్రంగా అంతా కలిసేట్టుగా బాగా కలిపేసుకోవాలి. మొత్తం ఉండలు లేకుండా బాగా కలిపేసుకున్నాక ఇలా అయ్యాక అప్పుడు అందులో మనం ముందుగా తీసుకున్న పెసరపప్పు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, అందులోనే మనం తీసుకున్న కారం, బాగా ఎక్కువ కారంగా కావలిస్తే మరి కొంచెం కారం తీసుకోవచ్చు కారము, అలాగే అందులోనే జీలకర్ర మరియు మనం తీసుకున్న ఇంగువలో ఒక చిన్న స్పూనంత ఇంగువ కూడా వేసేసుకుని అన్నీ కలిసేట్టుగా బాగా శుభ్రంగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ ఇలా ఇంత మరీ టైట్గా ఉండకూడదు కాబట్టి అన్నీ కలిపేసుకున్నాక అవసరం అంటే మరి కొంచెం నీళ్లు పోసుకొని కొంచెం ఆ మాత్రం మనం గట్టిగా దోశ బ్యాటర్ ఎలా ఉంచుకుంటామో అలా ఉంచుకోవాలన్నమాట. ఇలా చేసి వెంటనే మనం రొట్టె వేసేసుకోవచ్చు. ఒక బాండీలో ఒక రెండు స్పూన్లంత ఆయిల్ వేసుకుని ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని ఒక రెండు గరిటెలు అందులో వేసేసుకుని ఏమీ మెదపకుండా చక్కగా దాని మీద మూత పెట్టి సిమ్లో పెట్టి చక్కగా ఒక ఫైవ్ టు సిక్స్ మినిట్స్ కాలనివ్వాలి. ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ అయ్యాక చూడండి అంచులంతా రెడ్గా అయ్యాయి. వెంటనే దాన్ని తిరగవేసుకుని మరొక స్పూన్ అంత ఆయిల్ వేసుకుని బాగా కాలనివ్వాలి. అంతే, ఎంతో రుచికరమైన ఉడుకు నీళ్ళ రొట్టె రెడీ అయిపోయింది. ఇది నేను మా నాయనమ్మ దగ్గర నేర్చుకున్నాను. చాలా క్రిస్పీగా టేస్టీగా ఉంటుంది, కారంగా ఎంతో బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఈజీగా టెన్ మినిట్స్లో రెడీ అయిపోతుంది. అలాగే ట్రై చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసి కమెంట్ చేయండి. Thank you, bye bye. నేను మీ అన్నపూర్ణ.